వాడపల్లి సంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమలగా ఖ్యాతిగాంచిన యొక్క వాడపల్లి దివ్యక్షేత్రంలో ఎర్రచందన స్వరూపుడే వెలిసి ఉన్న శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధానంలో ఈరోజు పౌర్ణమి మరియు చతుర్దశి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని అనేక వేల మందిగా శ్రీవారిని దర్శించుకుంటూ ఉన్నారు. అలాగే ప్రాతకాలంలో స్వామివారికి విశేషమైన అర్చనాది కైంకర్యాన్ని నిర్వర్తించుకోవడము, తదుపరి ఐశ్వర్య లక్ష్మీ సహిత వెంకటేశ్వర దివ్య హోమ కార్యక్రమాన్ని పరిపూర్ణం చేసుకుని తిరుప్పావై ప్రబంధ పారాయణ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుని శ్రీవారికి ఆర్జిత సేవగా సుప్రభాత సేవతో ఈ రోజు కార్యక్రమాలు మొదలవడం జరుగుతున్నది. అలాగే తదుపరి నాలుగు గంటల నుంచి కూడా స్వామివారికి విశేషమైన సంఖ్యలో భక్తజనం ఈరోజు స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. ఏడు వారాల దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలంగా భావిస్తూ సప్త ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూ శ్రీవారిని దర్శించుకుంటూ ఉన్నారు. అలాగే మాధ్యాహ్న అర్చన, అలాగే ప్రత్యేకంగా ఈరోజు పౌర్ణమి మాధ్యాహ్నం నుంచి పౌర్ణమి గడియలు కలిసిన తర్వాత సాయం సమయమున అమ్మవారికి విశేషమైన కుంకుమార్చన కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించుకోవడం జరిగి ఉన్నది. అలాగే సాయం సమయం ప్రత్యేకమైన విశేష కైంకర్యాన్ని నిర్వర్తించుకుని స్వామివారికి నివేదన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని సాయంకాలమున పవళింపు సేవతో ఈరోజు కార్యక్రమాలు ముగించుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News A P.